హాయ్ ఫ్రెండ్స్, నేను Manasa. Welcome to manasa's Kitchen. ఈరోజు మన కిచెన్లో tasty mutton masala gravy curry చూపించబోతున్నా. దీనికోసం ముందుగా ఫ్రెష్ మటన్ తీసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. అందులో చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నా. మీరు మీ కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ నూనె, అలాగే అరచెక్క నిమ్మరసం కూడా పిండుకొని బాగా కలిపి తర్వాత మూత పెట్టి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో 4 లవంగాలు, 2 యాలకులు, 1 దాల్చిన చెక్క ముక్క, 10 దాకా మిరియాలు, హాఫ్ టీ స్పూన్ గసాలు, 2-3 ఎండు కొబ్బరి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, 1 అనాస పువ్వు, చిన్న బిర్యానీ ఆకు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. అలాగే ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో ఉంచి బాగా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీరు ఎప్పుడు నాన్ వెజ్ వండుకున్నా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయి దాకా ఫ్రై చేసుకుని ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. తర్వాత స్టవ్ సిమ్లో ఉంచి కలుపుకుంటూ మటన్ని బాగా ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూతకి రబ్బర్ తీసేసి మూత పెట్టి సిమ్లోని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్, అలాగే 2 టమాటాలను తీసుకుని కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా మరోసారి బాగా కలుపుకోవాలండి.
బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టీ స్పూన్ మటన్ మసాలా, 1 టీ spoon kasuri methi వేసి మరోసారి కలుపుకోవాలండి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. కుదిరితే మాత్రం కంపల్సరీ వేసుకోండి. కలుపుకొని ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. ఒకసారి కలిపేసి అంచుల వెంట కలుపుకొని మూత పెట్టి 7 to 8 whistles వచ్చేదాకా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ 8 విజిల్స్ పెట్టుకున్నానండి. బాగా చక్కగా ఉడికిపోయింది. మూత తీసి ఫైనల్గా కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mutton masala gravy curry ready. దీన్ని వేడివేడిగా రైస్, పులావ్, రోటీ, చపాతీలోకి సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం manasa's Kitchenని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.